పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానం: దేవుడు నాకు రక్షకుడు, నేను ఆయనను నమ్మి భయమును విడనాడుదును. ప్రభువు నాకు బలమును శక్తిని దయచేయును, రక్షణమును కూడా ప్రసాదించును. యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయం రెండవ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు గాను వారికి వందనములు సమర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతి ఘన మహిమ. యేసుదేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతి ఘన మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతి ఘన మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోహాను సువార్త ఆరవ అధ్యాయం వచనములు ముప్పై నుండి ముప్పై ఐదు వరకు. అంతటా నిన్ను విశ్వసించుటకు మాకు ఎట్టి గుర్తునిచ్చెదవు, ఏ క్రియలు చేసెదవు అని వారు మరలా ప్రశ్నించిరి. వారు భుజించుటకు ఆయన పరలోకం నుండి ఆహారమును ప్రసాదించెను అని రాయబడినట్లు మా పితరులకు ఎడారిలో మన్నా భోజనం లభించెను అని వారు ఆయనతో చెప్పిరి. పరలోకం నుండి వచ్చిన ఆహారమును మీకిచ్చెదను. మీకిచ్చినది మోషే కాదు, కాని నా తండ్రియే మీకు పరలోకము నుండి నిజమైన ఆహారమును ప్రసాదించెను. దేవుని ఆహారము పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు జీవమును వసగును అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని యేసు వారితో అనెను. అయ్యా, ఎల్లప్పుడూ ఆ ఆహారమును మాకు వసగుము అని వారు అడిగిరి. అందుకు యేసు, నేనే జీవాహారమును, నా యొద్దకు వచ్చువాడు ఎన్నటికిని ఆకలిగొనడు, నన్ను విశ్వసించువాడు ఎన్నడును దప్పికగొనడు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ఓ క్రీస్తు ప్రభువా, మీ సన్నిధికి వచ్చిన మమ్ము ప్రభువా, మీ జీవాహారంతో సంతృప్తిపరచండి ప్రభువా. యేసువా, మేము మేము విశ్వసిస్తున్నాము.
మాకు మీ జీవజలమును ఒసిగి ప్రభువా, మా ఆత్మీయ దప్పికను తీర్చుము ప్రభువా. మా కుటుంబాలను మీకు సంపూర్ణంగా సమర్పిస్తున్నాం ప్రభువా. మీ కృపయందు, మీ దయయందు, మీ కాపుదలయందు, మీ భద్రత యందు మమ్మల్ని సదా ఉంచి మమ్మల్ని సంరక్షించండి ప్రభువా. మంచి ఆరోగ్యంతో, శాంతి సమాధానంతో మమ్మల్ని సంతృప్తిపరచండి ప్రభువా. మా రాకపోకల యందు మమ్మల్ని సదా కాచి కాపాడి సంరక్షించండి దేవా. మేం చేయు పనులు, పడు కష్టంను ఆశీర్వదించి దీవించండి ప్రభువా. మీ చిత్తానుసారంగా జీవించు కృపని మాకు, సహాయముని, అనుగ్రహాన్ని మాకు దయచేయండి. మా ఈ ప్రార్థనను యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము ఓ మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మరియమాత మా కొరకు ప్రార్థించండి.